గత పది రోజులుగా యావత్ తెలంగాణలో ఉన్న ఉన్నటువంటి అన్ని పార్టీలలో ఉన్న నాయకులు, వార్డు మెంబర్ కావాలనుకునే వాళ్ళు, సర్పంచ్లు కావాలనుకునే వాళ్ళు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కావాలనుకునే వాళ్ళు ఏమైద్దో అనే ఒక ఆందోళన ఉండే. వాస్తవంగా ఇంత ఆందోళనకి ఆస్కారం ఉన్న సబ్జెక్ట్ కాదు ఇది. చాలా క్లారిటీతో క్లియర్గా ఉండేటువంటి అంశాన్ని పర్టికులర్గా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని గందరగోళానికి సృష్టించి ప్రజలని, రాజకీయ నాయకులని, అన్నిటికంటే ముఖ్యంగా న్యాయ నిపుణులను కూడా విస్మయపరిచేటువంటి పద్ధతుల్లో వారు వ్యవహరించిన తీరు యావత్ తెలంగాణ సమాజాన్ని బాధించింది. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ పరంగా మొదటి నుంచి కూడా మేము సపోర్ట్ చేసినాం. Yes, Telangana is nothing but a state of weaker sections. ఎనభై ఐదు శాతం మంది వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం మీరు ఏ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇస్తానరో మంచిది, అమలు చేయమని చెప్పి కోరినాం. బాజాప్తా అసెంబ్లీలో, కౌన్సిల్లో మద్దతు కూడా ఇచ్చినాం మేము. కానీ కాంగ్రెస్ పార్టీకి నిజాయితీ లేక, చిత్తశుద్ధి లేక, కమిట్మెంట్ లేక ఇవాళ చేతులు ఎత్తేసింది. అబాస్ పాలైపోయింది ఇవాళ ప్రజాక్షేత్రంలో. వాళ్ళకు తెలుసు, రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కొత్త ప్రాంతీయ పార్టీ కాదు అది, కొత్త నాయకుడు కూడా కాడు ఆయన. యాభై ఏళ్ళు దేశాన్ని పాలించిన పార్టీ, ఒక యాభై ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ గింత పేలవంగా, గింత అనాలోచితంగా, గింత మూర్ఖంగా ఇలా వ్యవహరిస్తారని చెప్పి ఎవరు అనుకోలే. కానీ ఆయనకున్నట్టున్నది, మోసం చేసే వాళ్ళకే ఇష్టపడతారు, మోసం చేస్తేనే ప్రజలు నమ్ముతారనేటువంటి ఫిలాసఫీ కలిగిన వాడు కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలు మోసం చేసిండు, వంచించిండు.
దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ నేను ఇదే కమలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పిన నేను నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పకుండా అమలు కావాలి, మా సపోర్ట్ ఏం కావాలన్నా మీకు చేస్తామని చెప్పినాం. గవర్నర్ గారు ఆపడానికి కానీ రాష్ట్రపతి గారు ఆపడానికి కానీ ఏం లేదు, తప్పకుండా మేము మద్దతిస్తామని చెప్పినాం. కానీ జ్ఞానం ఉండాలి, అవగాహన ఉండాలి. మరి ఏం సలహాలు ఇచ్చిండ్రు, ఎవరి సలహాలు పాటించిండ్రో వాళ్ళకి అర్థం కావాలి. దేశములో రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రపతి గారు, రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షకులు గవర్నర్ గారు. మీరు ఏ జీవో వచ్చినా కూడా అంతిమంగా గవర్నర్ పేటనే వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఏ జీవో వచ్చిన జీవో వచ్చినా కూడా ఏంటంటే రాజముద్ర కేంద్రంలో రాష్ట్రపతి పేరు మీదనే వస్తుంది. ఇవాళ బీసీ రిజర్వేషన్ల అంశం ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది ఇది రాజ్యాంగానికి సంబంధించిన, రాజ్యాంగ సవరణకు సంబంధించిన, ఆ రాజ్యాంగ సవరణ బాధ్యత హక్కు పార్లమెంటుకు ఉంటుంది తప్ప శాసనసభలకు ఉండదు. నేను అదే అంటున్నా. మరి ఇంత అవగాహన ఉన్నటువంటి పార్టీ మరి నలభై రెండు శాతం ఇస్తా అంటే జనరల్గా ప్రజలు నమ్ముతారు. కానీ దీని డ్రామా, వీళ్ళ డ్రామా ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేసినప్పుడు అర్థం కావాలి చాలామందికి, ఎందుకో ధైర్యం చేయలేకపోయిండ్రు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం అమలు చేసే సత్తానే ఉండి ఉంటే ఎందుకు జంతర్ మంతర్ దగ్గర ధర్నా పోయింది అనేది అర్థం కావాల్సి ఉండాలి. మంత్రులు షెడ్యూల్ వచ్చిన తర్వాత మంత్రులు స్వయంగా మాట్లాడినరు, ఏ పార్టీ వాళ్ళు కూడా మీరు కోర్టుకు వెళ్ళకండి, మాకు సహకరించే ప్రయత్నం చేయండి. సహకరించాల్సింది పార్టీలు కాదు, సహకరించాల్సింది వ్యక్తులు కాదు, సహకరించవలసింది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అనేది అది కావాలి. ఒక మంత్రి గారేమో మేము కోర్టు తీర్పు వెలువడిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పిండ్రు. కానీ జడ్జిమెంట్ రాలేదు, తీర్పు రాకముందే ఆదర బాదర నిన్న పొద్దున నామినేషన్ల ప్రక్రియ సులువైద్దని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకున్నారు. దాంతో ఎంత అబాస్పాలైందో దాన్ని బట్టి అర్థం కావాలి. నేను ఒకటే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, కొన్ని బీ బీసీ సంఘాలు, జీవితాంతం బీసీల హక్కుల కోసం కొట్లాడే సంఘాలు ఎవరైతున్నారో ఏవైతున్నాయో, నాయకులు కూడా ఎవరైతున్నారో, నేను వాళ్ళకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇవాళ మనకు అనేక మంది న్యాయ నిపుణులు ఉన్నారు. జస్టిస్ ఈశ్వరయ్య గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిండ్రు, ఇది నిలిచేది కాదు, ఇట్లా చేయడం భావ్యం కాదు, ఎవరిని మోసం చేస్తారు, వెనుకటి రోజు కాదు, ఎడ్డి తెలంగాణ కాదు ఇది, గుడ్డి తెలంగాణ కాదు ఇది. ఇవాళ ప్రతి ఇంట్లో గుడిసెల్లో కూడా చదువుకున్న పిల్లలున్నారు, రాజ్యాంగం పట్ల ఇంత అవగాహన ఉంది, చట్టం పట్ల ఇంత అవగాహన ఉంది, మీరు ఈ పని చేయొద్దని చెప్పి చెప్పిండ్రు. అయినా కూడా ఎందుకో ఇవాళ కొంతమంది సంఘాల నాయకులు కానీ సంఘాలు కానీ ఏదో బీజేపీ వ్యతిరేకిస్తుంది, లేకపోతే ఇంకోళ్ళు వ్యతిరేకిస్తారు, బి ఇది ఈ వాదన పసలేని వాదన, గుర్తుపెట్టుకోండి. ఈ వాదన పసలేని వాదన. దేశం మొత్తంలో ఇప్పటి వరకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కలిగినటువంటి రెండే రెండు, ఒకటి ట్రైబల్స్, వాళ్ళు డెబ్బై శాతం అంటే డెబ్బై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, తొంభై శాతం అంటే తొంభై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అక్కడ తొంభై శాతం అంటే తొంభై శాతం ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ ఏ దళిత బిడ్డలు అయితే ఉన్నారో, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలి, దానికి ఈ నిబంధన వర్తించదు. కానీ బీసీలకు మాత్రం బీసీలకు మాత్రం ఇవాళ ఓబీసీలకు ఉన్న వాళ్ళకు మాత్రం వాళ్ళ పాపులేషన్ ఎంత ఉందో అంత రిజర్వేషన్ కల్పించేటువంటి రాజ్యాంగ సవరణ లేదు. కాబట్టి ఈరోజు ఈ నలభై రెండు శాతం ఇవ్వచ్చు అని చెప్పి మూర్ఖంగా మీరైతే వివరించిండ్రు, ఇప్పటికైనా చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే వెంటనే మీరు ఎన్నికలు జరిపించాలని చెప్పి కోరుతున్నాం మేము. మీకు తెలుసు, ఇవాళ ప్రభుత్వం అంటే కేవలం శాసనసభలు పార్లమెంట్లే కాదు. గాంధీ గారు ప్రవచించిండు గ్రామ స్వరాజ్యం అని చెప్పి. గ్రామ స్వరాజ్యం వర్ధిల్లాలంటే గ్రామ సచివాలయం చక్కగా జరగాలి, మండల సచివాలయం చక్కగా జరగాలి, జిల్లా పరిషత్ చక్కగా జరగాలి. మేము ఎమ్మెల్యేలుగా ఫస్ట్ ఉన్నప్పుడు బుడగశోభ గారు జడ్పీటీసీగా ఉండే మాకు జిల్లా పరిషత్ నుంచే నిధులు వచ్చేది. మీ జిల్లా పరిషత్ చైర్మన్లకు అడిగేది మా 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 ఊర్లలో గివి కావాలి గవి కావాలని చెప్పి. డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ మీరే తెచ్చిండ్రు, రాజు రాజీవ్ గాంధీ గారు తెచ్చిండ్రు, మర్చిపోతున్నారు మీరు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తెచ్చింది మీ మీ రాజీవ్ గాంధీ గారు.
మరి అలా రెండేళ్ళు అవుతుంది, ఆరు నెలలనే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చి ఎన్నికలు జరిపిస్తా అని చెప్పి చెప్పింది కదా. మీరు ఏం ముఖం పెట్టుకొని ఇవాళ ప్రజలకు మళ్ళీ ఓట్లు అడుగుతారు? ఏం ముఖం పెట్టుకొని మీరు ఇతర పార్టీలు నిందించే ప్రయత్నం చేస్తారు? దీనికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎన్నికల్లో హామీ ఇచ్చే ముందు నీకు తెలియాలి కదా, నువ్వు నువ్వు ఎప్పుడైతే ఎన్నికల హామీ ఇస్తున్నావో నువ్వు హామీ ఇచ్చే నాటికి కేంద్రంలో ఉన్న పార్టీ ప్రభుత్వం ఏదో నీకు అర్థం కావాలి. పోనీ నీ పార్టీ అధికారం ఉంటే నేను ఏదో కన్విన్స్ చేసుకుంటా అంటే వేరు. కానీ ఈ దేశంలో ఎక్కడ కూడా ఇప్పటిదాకా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఒకటే పార్టీ ఉన్నప్పటికి కూడా అమలు కాలే. దానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. మీకు మహారాష్ట్ర ఉదంతం ఉంది. మహారాష్ట్రలో ఎన్నికలై ఎలక్ట్ అయిన తర్వాత వాళ్ళ పదవులు పోయినాయి, అది చరిత్ర. బీహార్లో బీహార్లో మా ప్రభుత్వమే ఉంది, కేంద్రంలో మా ప్రభుత్వమే ఉంది, కానీ బీహార్లో రిజర్వేషన్లు కొట్టేసింది కోర్టు, ఏం చేయలేకపోయినాం మేము. అంటే ఇంత చరిత్ర ఉన్నప్పటికీ నీ పార్టీ అధికారంలో ఉన్నా నువ్వు చేయలేవు, కానీ బ్లఫ్ చేసే ప్రయత్నం చేసినావు, మోసం చేసే ప్రయత్నం చేసినావు, ప్రజలు గోల్మాల్ చేసే ప్రయత్నం చేసినావు తప్ప ఇంకోటి కాదు. నేను డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వంచనకు పాల్పడకుండా, మోసం చేయకుండా, దగా చేయకుండా నలభై రెండు శాతంతో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లతో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా ఒకటి. రెండవది, మీకు తెలుసు, వార్డు మెంబర్లు పాపం, ఉప సర్పంచులు, సర్పంచ్లుగా ఉన్నవాళ్ళు, ఎంపీటీసీలుగా ఉన్నవాళ్ళు పనులు చేసిండ్రు పాపం తీర్మానం చేసుకొని, వాళ్ళకు బిల్లులు వత్తలేవు. వాళ్ళు ఇలా వాళ్ళు ఇలా ఎన్నికలు నిలబడాలంటే జంకుతున్నారు వాళ్ళు. నేను అంటున్నా, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్ల రూపాయలు ఏదైతే బిల్లులు చెల్లిస్తున్నావో మీరు ఏం చెప్పిండ్రు? పోయిన దసరాకే పోయిన దసరాకే వీళ్ళందరి బిల్లులు చెల్లిస్తా అని చెప్పి చెప్పిండ్రు. ఇవాళ మళ్ళా దసరా అయిపోయింది. ఇప్పటివరకు పాపం లక్ష్మి అని ఉంటుంది ఈ చెల్పూర్లో, సరే ఈ బి వార్డు మెంబరు చిన్న పని చేసింది రెండు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు, ఒకవేళ బిల్లు చేయకపోతే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతా అంటాను. అనేక మంది ఇప్పటికే సూసైడ్ చేసుకు చచ్చిపోయినరు, అనేక మంది అప్పుల ఊబిలో కూరుకుపోయినరు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ ఎన్నికల లోపు పాత సర్పంచులకు, ఎంపీటీసీలకు, ప్రజాప్రతినిధులకు ఏదైతే బిల్లులు చెల్లించానో తక్షణమే కమిషన్లు లేకుండా పది శాతమో పన్నెండు శాతమో కమిషన్ లేకుండా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. మూడోది, నువ్వు ఎన్నికల కంటే ముందు ఇవాళ మొత్తం రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయి మనకు. రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో డైట్ ఛార్జీలు రాక, అందులో పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలకు జీతాలు రాక ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది. వాళ్ళు ఇలా పాపం ఆ పిల్లలకి బోబెట్టలేని పరిస్థితుల్లో ఎవరైతే సప్లయర్స్ ఉంటారో సప్లయర్స్ పోయి ఇవాళ కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తున్నారు వాళ్ళు.
మీకు సిగ్గుండాలి కదా, మీకు జ్ఞానం ఉండాలి కదా, వాళ్ళ పిల్లలు కదా. ఇలా ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది పిల్లలు. ఇవాళ ఏ రెసిడెన్షియల్ స్కూల్ అయితే మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పి మాట్లాడుతున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ తప్పు పట్టలే మేము. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టండి, కానీ దానికంటే ముందు ఈ హాస్టళ్ళల్లో, ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఉండే పిల్లలకి, వాళ్ళు దళిత పిల్లలు, వాళ్ళు ట్రైబల్ పిల్లలు, వాళ్ళు గరీబోళ్ళ పిల్లలు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండేటువంటి మిడ్ డే మీల్స్ వాళ్ళకు కూడా పైసలు ఇస్తలేవు నువ్వు. తక్షణమే ఇలా ఆ సమస్య పరిష్కరించమని చెప్తున్నా. తాత్సారం చేయకండి. మీరు అనుకుంటున్నారు ఏమైందని చెప్పి, ఇలా తూ అంటున్నారు మిమ్మల్ని, తూ అంటున్నారు మిమ్మల్ని. ఇలా అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే కూడా ఎక్కువ ఎంప్లాయీస్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళకు ఆరు నెలలుగా జీతాలు లేవు, ఎనిమిది నెలలుగా జీతాలు లేవు, తొమ్మిది నెలలుగా జీతాలు లేవు. నేను అడుగుతున్నా, నేను ఇలా ఎంపీని, నేను చూస్తా ఫస్ట్ తారీఖున నా జీతం వచ్చిందా లేదా అని చెప్పి. ఫస్ట్ వీక్లో జీతం రాకపోతే ఆగమైపోతాడు. ఇల్లు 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 కిరాయి కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, పాల బిల్లు కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తిండి తినాలి. ఎట్లా మెయింటైన్ చేస్తారు? పెద్దవాళ్లకు సాధ్యమవుతుంది ఒక సంవత్సరం జీతాలు రాకపోయినా, కానీ మీరు ఎగబెడుతున్నది, డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తున్నది పేదవాళ్లకు. ఎనిమిది వేల రూపాయల ఆశా వర్కర్కి, పదమూడు వేల రూపాయల మా అంగన్వాడీ టీచర్కి, పదిహేడు వేల రూపాయల మా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి, పన్నెండు వేల రూపాయల మా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి, ఈ చిన్నోళ్ళకు నువ్వు డబ్బులు ఇస్తలేవు. తక్షణమే ఎన్నికల ముందు ఇగో ఇవన్నీ కూడా ఎక్కడైతే అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకంతా చెల్లించమని డిమాండ్ చేస్తారు. గెస్ట్ లెక్చరర్స్ ఉంటారు, మీకు తెలుసు, నేనే మాట్లాడిన లాస్ట్ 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 స్పీచ్ అది నాకు. గెస్ట్ లెక్చరర్స్ ఉంటారు పాపం, పదహారు వందల ఎనభై మందో ఎంతో మంది ఉన్నారు. అప్పుడు వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేస్తే కేసీఆర్ సర్కార్లో నేను వాళ్ళ పోలీస్ స్టేషన్లో పోయి అసెంబ్లీలో మాట్లాడినా, అవును రాజేంద్ర గారు చెప్పింది నిజమే, బుద్ధి జ్ఞానం ఉండాలి. అసలు ఉద్యోగం అంటోడు తొమ్మిది నెలల నౌకరీ చేసి మళ్ళీ మూడు నెలలు వేరే దగ్గర చేస్తారా? పన్నెండు నెలల జీతం ఇవ్వవా? ఇచ్చే జీతం ఏదో పన్నెండు నెలలు ఇవ్వు. ఆ తొమ్మిది నెలలకి ఇచ్చే జీతం ఏదో నువ్వు పన్నె పన్నెండు నెలలకి ఇవ్వు. ఇవాళ వాళ్ళకైతే జీతభత్యాలు కాదు కదా, రెన్యువల్ చేయలేదు ఇప్పటిదాకా. వాళ్ళు మంత్రుల కాళ్ళ మీద పడ్డారు, వాళ్ళు వాళ్ళ కమిషనర్ కాళ్ళ మీద పడ్డారు వాళ్ళు. ఇవాళ గెస్ట్ లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా అన్నమో రామచంద్ర అని చెప్పి ఆగమవుతున్నారు.
ఆనాడు కేసీఆర్ ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులని, గెస్ట్ లెక్చరర్లని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులని, చిన్న చిన్న వాళ్ళను సతాయిస్తున్నాడు, వేధిస్తున్నాడు అని చెప్పి ఉద్యోగ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వస్తలేవని చెప్పి అందరికందరూ పట్టుబట్టి జట్టు కట్టి నీకు ఓట్లేసి గెలిపించింది కదా. నీ గొప్పతనమా? నీ నీ సతికిలపడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో సతికిలపడ్డ పార్టీ, ఇక రాదనుకున్న పార్టీ ఇవాళ నీ గొప్పతనంతో గెలవలే. ఇగో ఇలాంటి వర్గాలన్నీ కూడా పట్టుబట్టి నీకు ఓటేస్తే గెలిచిండు మీరు. కానీ అలా వాళ్ళను పాపం ఒక ఒక డెలిగేషన్ చెప్తున్నారు, ఏమా ఎందుకు వచ్చినాను, మర్యాద కూడా లేదు, మాట కూడా లేదు, ఓదార్చడం లేడు. ఇవాళ నువ్వు రాణిస్తా వస్తూనే ఉంటావా, మాట్లాడుతూనే ఉంటావా, చెప్తూనే ఉంటావా? డెమోక్రసీ బాబు, ఇది డెమోక్రసీ, రాచరికం ఇదేమన్నా? అందుకనే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఇవాళ ఏ చిన్న ఉద్యోగులు అవుతున్నారు వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు.